హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మా వర్క్ వచ్చేసరికి బందర్ అండి.
మచిలీపట్నం
ఇక నేను ఇంకా పవన్ అయితే సామాన్లు తీసుకుని అయితే వెళ్తున్నాం. ఇక రేపు అయితే ఇంక మా తమ్ముడు అని ఇంకా ఇంకో ఇద్దరు మా బామ్మర్ది ఇంక వీళ్ళిద్దరు వస్తారు. ఇక ఇప్పుడైతే బయలుదేరుతాం. ఇప్పుడు మన టైం వచ్చి పది అవుతుంది. మరి ఆడికి వెళ్ళేసరికి మాకు పదకొండున్నర పన్నెండు అయ్యిద్ది అనుకుంటాం. మరి లగేజ్ చూడండి ఎంత ఉందో. ఇదో మూట, వెనకమాల మూట, మా బ్యాగులు, అదే మొత్తం దగ్గర దగ్గర ఒక ఇరవై రోజుల దాకా ఉంటుంది.
అటువైపు బ్యాగ్.
అంటే వారం శనివారం వచ్చేస్తాం, మళ్ళీ సోమవారం అలాగ వెళ్ళిపోతాం అనమాట. అయితే అక్కడ ఏంటంటే వర్క్ అనేది మీకు చూపిస్తాను ముందు అక్కడికి వెళ్ళిన తర్వాత. ఆన్ చేసావా? చాలే. వచ్చేసరికి మాకు మనం వెళ్ళిపోతాం అనమాట. ఇక అయితే ఇక వాతావరణం కూడా చల్లగా ఉంది ఈరోజు. ఇక అయితే మేము బందర్ అయితే వచ్చామండి. కరెక్ట్గా మనం బస్ స్టాండ్ రోడ్లో అయితే ఉన్నాము. ఇక్కడికి బస్ స్టాండ్ రోడ్ ఇది. ఇక ఈ రోడ్డు బస్ స్టాండ్ దాటుకొని మనం కొంచెం ఎదరకు వచ్చాం. పట్టాభి స్వీట్ షాప్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇదిగోండి ఓనర్ గారు ఇక్కడ ఉండమన్నారు. ఇంకా మేమైతే ఇక్కడ ఉన్నాము. ఆయన వస్తే మనకి వర్క్ అయితే చూపిస్తారు. వర్క్ చూపించి మేము ఇంకా అక్కడ ఈ రూమ్ కూడా చూపిస్తున్నారు. ఇక రూమ్ అవి చూసుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటాం. ఇవాళ ఏంటంటే కొంతవరకు అంటించుకుంటాం. అంటే రేపు వర్క్కి మనం కటింగ్లు చేసుకోవడానికి వరకు ఈరోజు అయితే అంటించుకుంటాం అనమాట. చూపిస్తాం మీకు. బిల్డింగ్ కూడా మనకి ఇక్కడ దగ్గరలో అన్నారు. ఈ లో ఒక హాఫ్ కిలోమీటర్ లోపే అన్నారు. ఈ లోకల్లోనే వస్తున్నాం ఉండమన్నారు. అయితే మనం అయితే ఇక్కడైతే ఉన్నాము. ఇక ఎలాగోలా ఇక వాన కూడా మా పొద్దున్న మేము బయలుదేరేటప్పుడు కూడా లైట్ చినుకులు పడుతున్నాయి. అదే చినుకులు మనకి ఇక్కడ కంటిన్యూ అయింది. ఈ బందరు వచ్చేదాకా అలాగే పడింది. లైట్గా తుప్పర్లాగే చిన్న చిన్న చినుకులు పడినాయి అనమాట. మనం కూడా సేఫ్గా వచ్చాం. మనం ఈ బందరికైతే వచ్చేసాము. ఇక మాకు బాగా లగేజ్ అయితే బాగా ఎక్కువ అయిపోయిందండి. మూటలని అవన్నీ ఇవన్నీ తీసుకొచ్చేసరికి బాగా ఇబ్బంది పడ్డాము. మరి తప్పదు, మరి రేపు వాళ్ళు ఇంకో ఇద్దరు వస్తారు కాబట్టి మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అయిపోద్ది. మెయిన్ సామాన్ వరకు మనం తెచ్చాం, కొంత సామాన్ వరకు, మిగతా సామాన్లు వాళ్ళు తీసుకొస్తారు. ఇక అయితే అక్కడ బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళామండి. వెళ్ళి వర్క్ అయితే చూసాం. ఇక మనకి ఇప్పుడు టైం మనకి ఒకటిన్నర అయిపోయింది ఆయన పని అంతా చెప్పేసరికి. ఇక ఇక్కడ హోటల్ ఏది బాగుంటుంది, శ్రీరామ రామయ్య మిల్స్ అనే ఇక్కడ ఉందండి. దీనికైతే మనం వచ్చాం. ఒక ఫుల్ మిల్స్ అయితే మనం తీసుకున్నాం. ఇక అయితే మనం వెళ్ళిపోయి ఇంకా మనకి అక్కడ వాటర్ అన్నీ తెచ్చారు. ఇంకా భోజనం చేసి ఇంకా వర్క్ అయితే మనం మొదలు పెడతాం అనమాట. మీ బిల్డింగ్ కూడా చూపిస్తాను. ఇక్కడ దగ్గర మనకి ఇక్కడ నుంచి అయితే మనం బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అండి. బిల్డింగ్ దగ్గరికి అంటే మిల్స్ అవి తీసేసుకొని వెళ్తున్నాము. ఇంకా ఈరోజు అయితే ఇక ఇద్దరమే వచ్చాంగా, ఇంకా రేపైతే ఇంకో ఇద్దరు వస్తారు. ఇక వండుకోవటమా లేకపోతే హోటల్లో తినటమా అనేది, అంటే ఓనర్ గారిని అడిగితే ఇక వండేవాళ్ళు ఎవరు లేరమ్మా, లేకపోతే వండిచ్చేవాళ్ళు అన్నారు. ఇక అయితే మనల్ని వండుకోమన్నారు. ఇక్కడ మనం ఇది ఈ రోడ్డు అనుకుంటా, ఇక్కడ సెంటర్ నుంచి దగ్గరేనండి. ఇదిగోండి అపార్ట్మెంట్, ఐదు ఫ్లోర్లు ఇది మొత్తం. ఐదేగా నాలుగా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఫ్లోర్లు.
ఐదే ఐదు ఐదు
మనం ఐదో ఫ్లోర్లో అయితే వర్క్ చేయాలి మనం. జాగ్రత్త. ఎందుకంటే బ్యాంక్కి సంబంధించిన కూడా, అంటే బ్యాంక్ లోన్ కూడా ఇస్తారని చెప్పి పెట్టారు ఇల్లు. అల్లారా ఏ ఇంకేం కావాలి? ఇంకా లిఫ్ట్ అయితే మనకి ఒకటైతే రన్నింగ్లో పెట్టారు. ఇక్కడ పహరీ గోడ వర్క్ అయితే జరుగుతుందన్నమాట ఇది ఈరోజు ఇక్కడ టాపీ వాళ్ళదే. ఇంకా కింద వర్క్ కూడా ఉంది, అంటే ఫ్లోర్ వర్క్ కూడా ఉంటుంది. అంటే ఇంకా పైన చేయించుకున్న వర్క్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇంకా అవన్నీ అయిన తర్వాత అప్పుడు మనకి కింద వర్క్ అనేది కంప్లీట్ చేస్తారు. మొత్తం ఐదు ఫ్లోర్లు ఇది. ఐదు ఫ్లోర్లు అంటే ఫ్లాట్కి వచ్చి నా నాలుగు పోర్షన్లు ఉన్నాయి మనకి. ఇప్పుడు మనమైతే ప్రస్తుతానికైతే ఐదో ఫ్లోర్లో చేస్తున్నాము. ఇంకా లిఫ్ట్లోకి అయితే వచ్చాము. ఈ ఐదో ఫ్లోర్ వరకు అయితే వెళ్ళట్లేదండి, నాలుగో ఫ్లోర్లో వెళ్తుందా?
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
మరి ఇందాక ఆగిపోయింది. మేము ఇందాక వెళ్ళినప్పుడు ఆగిపోయిందండి నాలుగో ఫ్లోర్లోనే. మరి ఒక్కోసారి పని చేస్తుంది, ఒక్కోసారి పని చేయట్లేదు. ఇది నాలుగుకే వచ్చాం.
చూడు ఐదు.
ఇందాక వెళ్ళినప్పుడు ఐదుకి వెళ్ళిపోయిందా?
ఉమ్.
ఎక్కడ వచ్చాం?
నేను వెళ్ళాను ఐదులోకి.
వెళ్తే ఇంక రా, అది ఒక్కోసారి పని చేద్దాం, ఒక్కోసారి పని చేయట్లేరా? ఆహా, నాలుగు అయిన తర్వాత ఐదుకి వెళ్తుందండి.
నేను వెళ్ళాను అన్నావు.
రా.
ఆ, పా.
ఇది వచ్చేసరికి నాలుగో ఫ్లోర్ అండి. ఇక పెయింట్ వర్క్ అది మొక్కులు పెడుతున్నారు పెయింట్ వాళ్ళు. ఫ్లాట్కి వచ్చి రెండేనండి, నేను నాలుగు అనుకున్నాను. ఒక ఫ్లోర్కి వచ్చి రెండు రెండు ఫ్లాట్లు. ఇది ఒక ఫ్లాట్, మనకి ఇదో ఫ్లాట్ అనమాట. మన ఫ్లాట్ ఇది.
ఇది ఇక్కడైతే టీవీ యూనిట్ చేయాలి, ఇక్కడ దేవుడి మందిరం చేయాలి, ఇక్కడ సెంటర్ పార్టీషన్ చేయాలి, అలాగే ఇక్కడ ఒక కిచెన్ కబోర్డ్ ఒకటి చేయాలి, సెంటర్ ఇక్కడ ఆర్చి కూడా చేయాలి. వర్క్ అయితే ఫుల్ వర్క్ ఉందండి. అలాగే రెండు బెడ్రూమ్లు అన్నమాట. ఇదో బెడ్రూము, అలాగే మనకి ఇటు వచ్చేసరికి ఇటో బెడ్రూము. ఈ రెండు బెడ్రూమ్లో ఇప్పుడైతే మనమైతే కబోర్డులు చేయాలి మనం. వాటర్ పట్టు. ఇది మొత్తం అంతా గ్రానైట్తో చేయించుకున్నారండి. అంటే ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా అంతా చేసుకున్నారు. అంతా బాగానే ఉంది మనకి ఇక్కడ. అయితే స్నానం చేయడానికి వాటికైతే లేదు, కింద కింద వర్క్ జరుగుతుంది కాబట్టి మనకి కుదరదు. అక్కడ ఇంకో రూమ్ ఉందన్నారు, అక్కడైతే మనం చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి బాల్కనీ. ఇక మొత్తం ఇదంతా మొత్తం అంతా ఇది అంతా సెంటరేనండి, సిటీ అనమాట, మెయిన్ సిటీ. మంచి సెంటర్లోనే మేము పడ్డాము. అన్ని అపార్ట్మెంట్లు, కొత్త కొత్త బిల్డింగ్లు అవన్నీ కట్టించుకుంటున్నారు చాలామంది. కూడా షీట్లు అయితే ఊడదీసి రెడీ చేసామండి. మొత్తం ఎగ్ వైట్ ఇరవై షీట్లు తెచ్చారు. అంటే బ్యాక్ సైడ్ తెచ్చారు, ఫ్రంట్ సైడ్ అలా. ఇప్పుడు ఏంటంటే మనం ఇటు ఫ్రేమింగ్ చేయాలి. ఫ్రేమింగ్ సంబంధించిన షీట్లు అయితే మనకి ఎన్ని షీట్లు పడితే అన్ని షీట్లు షీట్లు అయితే అంటించుకుంటాం ఈ పూట. రేపు మార్నింగ్ ఏం చేస్తామంటే మనకు కావాల్సిన బద్దీలు కట్ చేసుకొని ఇవన్నీ రెడీ చేసుకొని ఫ్రేమింగ్ తయారు చేయడం ఇదంతా రేపు రేపు జరిగిద్ది ఈ వర్క్ మొత్తం. ఇక రేపు మన వాళ్ళు కూడా ఇద్దరు వస్తారు కాబట్టి ఇక వర్క్ అనేది ఇంకా చకచక ఇంకా అంతా జరుగుతూ ఉంటుంది. ముందైతే ముందు మనం రెండు బెడ్రూమ్లు అయితే స్టార్ట్ చేస్తాం. ఆ బెడ్రూమ్ వర్క్ అయిన తర్వాత అప్పుడు హాల్లోకి వెళ్దామని చెప్పాను నేను ఓనర్ గారికి కూడా. సరేనమ్మా, ఓకేనమ్మా, ముందు మీరు బెడ్రూమ్ వర్క్ చేయండి అన్నారు. నేనే చెప్పాను, బెడ్రూమ్ వర్క్ చేసిన తర్వాత మీకు నచ్చితే అప్పుడు మీ నా వర్క్ కూడా మీరు చూద్దరు కానీ అని అన్నాను. ఫస్ట్ టైం పరిచయం కాబట్టి మనం ముందు ఈ వర్క్ చూడండి, అప్పుడు నచ్చితే అప్పుడు మనం మిగతా వర్క్ అనేది కూడా ఆయనకి అప్పుడు చేయించుకుంటాడు. అదండి. ఇక అయితే ఇప్పుడైతే మనం భోజనం చేసేసి ఇంకా మధ్యాహ్నం అయితే షీట్లు అయితే అంటించాలి మనం. దమ్మా ఇక అయితే భోజనం చేసి ఇంకా మేము కూడా బట్టలన్నీ మా పనుల బట్టలు మార్చేసుకున్నాం అండి. ఇక అయితే మనం చేయడం అయితే ప్రారంభం చేసాం మనం. ఈ షీట్లు అయితే మనం అంటించుకోవాలి. ఈ గమ్ము కూడా తెచ్చారు. ఇలా స్కానర్ వచ్చి స్కానర్ అంటే
స్టాండర్డ్ కాదు.
కూడా తీ పైకి లేపు వచ్చేద్ది, పట్టుకు లేకపోతే
రావట్లేదు కదా.
ఎవరు
ఉమ్.
ఓకే
ఉమ్.
చాలా
<laughs>
ఆపావా?
ఆపల.
ఇక అయితే మనం గమ్ము రెండు వైపులు రాసుకుంటామండి. రెండు వైపులు రాసి అంటిస్తాము. ఇప్పుడు ఇది ఏంటంటే మనం ఓన్లీ ఎగ్ వైట్ అంటిస్తున్నాం అనమాట. అంటే మనం ఫ్రేమింగ్కి, అంటే మనకి ఆ కబోర్డ్ ఫ్రేమింగ్ చేయాలి. చుట్టూ ఒక నాలుగు అంగుళాలు బార్డర్, నాలుగు అంగుళాలు సైజులో మనం ఫ్రేమింగ్ అనేది తయారు చేసుకొని బిగించుకోవాలన్నమాట. ఇదొకటి. అలాగే ఆ బెడ్రూమ్లోకి మన దగ్గర దగ్గరగా ఒక నాలుగు షీట్లు పడతాయి. మనం ఒక షీటు ఎక్స్ట్రానే అంటిస్తాము. ఒక ఐదు షీట్లు కానీ నాలుగు షీట్లు కానీ అంటిస్తాం అనమాట. ఈ ఫ్రేమింగ్ వర్క్కి మొత్తం ఇరవై షీట్లు తెచ్చారు ఈ వచ్చేసరికి. ఇంకా నేను రన్నింగ్ డోర్లు తేలేదు, బ్లాక్ బోర్డ్ తేలా. మామూలే అంటే మరి బరువు అయిపోతాయి రన్నింగ్ డోర్లకి. నేను వద్దండి వద్దు బ్లాక్ బోర్డ్ వేద్దాం అన్నా. అయితే అంగుళం డోర్లు బ్లాక్ బోర్డ్ వేద్దాం బాగుంటుందా అంటే ఇంకా సరే అమ్మా అని చెప్పి ఈరోజు తెస్తా అన్నారు. మరి అయితే మరి వెళ్ళారో లేదో తెలియదు ఇంకా మనకి. దా ఇప్పుడైతే మనం ఇవి అయితే అంటించుకుంటున్నాం. ఇవి కూడా కొన్ని కొన్ని సామాన్లన్నీ అడ్డం ఉన్నాయండి. ఇవన్నీ రాళ్ళు, మిగిలిపోయిన మొక్కలు ఇవన్నీ అడ్డంగా ఉన్నాయి. నేను చెప్పాను సార్కి, సార్ నాకు ఇదంతా నీట్గా ఉండాలండి, మళ్ళీ గమ్ము రాసేటప్పుడు నాకు ఇదంతా దుమ్మంతా లేచిపోద్దని చెప్పాను. మరి క్లీన్ చేపిద్దాము అన్నారు. మరి ఈ రాళ్ళన్నీ తీపిచ్చేస్తే మనం అంటే అంటించుకోవడానికి మనకి దుమ్ము ఉండకూడదు. నీట్గా ఉంటే మనకి దుమ్ము పడకుండా ఉంటే మనం వర్క్ అనేది బాగుంటుంది. మరి సార్ గారు మరి రేపు రేపు కానీ ఎల్లుండి కానీ తీపిస్తా అన్నారు. ఇవన్నీ మనం ఖాళీ చేయించాలి ముందు అర్జెంటుగా. అంటే మనకు విశాలంగా ఉంటేనే పని చేసుకోగలం. ప్రస్తుతానికైతే మనకు అంత బాగానే ఉంది. అంటించుకోవడానికి కానీ ఏదన్నా వర్క్ చేసుకోవడానికి పెద్ద హాల్ ఉంది. హాల్లో అయితే మనం చక్కగా రెండు షీట్లు పక్క పక్కన పెట్టుకొని వర్క్ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి అంత స్థలం ఉంది. ఇక బెడ్రూమ్లో కూడా పెద్దవి చిన్నవి కాదు, పెద్ద బెడ్రూమ్ ఇది, మాస్టర్ బెడ్రూము. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాడు. అలాగే ఆ పక్క దానికి కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అక్కడ సెంటర్ పార్టీ అక్కడ అక్కడి నుంచి రెండు డోర్లు సపరేట్, ఇటు నుంచి రెండు డోర్లు సపరేట్, రన్నింగ్ డోర్లు నాలుగు డోర్లు వస్తాయి మొత్తం. అయితే మనం సపరేట్ సపరేట్ చేస్తున్నాం అనమాట. ఇక అయితే మనం ఈ ఐదు షీట్లు అయితే మనం అంటించామండి.
ఐదు షీట్లు మనం అంటించుకున్నాం. ఇంకా రేపు ఏంటంటే ఈ ఫ్రేమింగ్ భద్ర అయితే మనం కట్ చేసుకోవాలి. అంటే సపోజ్ మీకు ఈ సైజు వెడల్పున మనం కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని మనం ఫ్రేములు తయారు చేసుకోవాలి. ఫ్రేములు తయారు చేసుకొని ఫ్రేములు బీచిన తర్వాత అప్పుడు మనం ఈ ఛానల్ రన్నింగ్ డోర్లు ఇవన్నీ కటింగ్లు చేసుకొని మనం రన్నింగ్ డోర్లు ఆడిస్తాం అనమాట. అయితే వీటికి అంగుళ అంగుళం షీట్లు తెమ్మన్నాను. అంటే ముప్పాతులు తెచ్చేశారు ఎయిటీన్ ఎంఎం. ఇంకా అంగుళం మందాలు వేసుకుంటే బాగుంటుంది. అలా లెంత్ ఎక్కువ ఉంది. లెంత్ ఎక్కువ మీద ఏంటంటే మనం అంగుళం వేసుకుంటే బెండ్ రా వచ్చే అవకాశం ఉండదు. ఇంకైతే నేను చెప్పడం జరిగింది. ఇక సరే అని చెప్పి ఇంక ఈ షీట్లు ఇలా ఉంచేసాయి, వాటికి షీట్లు వేస్తా అన్నారు. ఇక అదొకటి అయితే వీటి వరకు అయితే మనం అంటింపులు అయితే చేసుకున్నాం. ఏమొచ్చేసరికి ఐదు అవుతుందండి. ఇంకా ఈరోజు అయితే ఇంతవరకు అయితే మనం రెడీ చేసుకున్నాం. ఇంకా రేపటి నుంచి మనకి వర్క్ అనేది ఫుల్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈరోజు ఇంకా మేము అక్కడ రూమ్ ఉంది, ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి మనకు ఆ రూమ్ కూడా ఏంటి అనేది చూడాలి. ఇక అక్కడ రెడీ, అక్కడే స్నానాలు చేయడం, అక్కడే రెడీ అయిపోయి పొద్దున మళ్ళీ డైరెక్ట్గా ఇక్కడ పనికి వచ్చేయడమే. ఇంకా అలా పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ ఏం పెట్టుకోకుండా ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఇక్కడ ఇక వాటర్ ఎందుకు, ఇంకా కరెంట్ కుక్కర్ ఒకటి అయితే తెమ్మన్నాను. ఆ కరెంట్ కుక్కర్ ఓన్లీ భోజనం వండుకోవడం, సాయంత్రం ఏమన్నా ఓపుకుంటే కూర కూడా వండుకోవడం, లేదంటే బయట తెచ్చుకొని మనం సరిపెట్టుకోవడం. వాటర్ ఫుడ్లు మరి డైలీ వాటర్ అంటే ఇబ్బంది అయిద్ది. ఇక కరెంట్ కుక్కర్ ఎలాగో ఉంది కాబట్టి మనం కరెంట్ కుక్కర్లో అయితే ఉడికిపో అన్నం ఉడికిపోద్ది కాబట్టి కూరలు అనేసరికి ఇంకా సాయంత్రం పూటలో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి వండుతా అంటే మనం చే ఇక్కడ మార్కెట్ అన్నీ మనకు అన్నీ దగ్గరగానే ఉన్నాయి. డీమార్ట్ కూడా దగ్గరే ఉంది. ఇక కుదిరితే ఇక మేము రూమ్ దగ్గరికి వెళ్ళి రెడీ అయ్యి డీమార్ట్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాం. కుదిరితే వెళ్తా.